నాకు garden video అంటే చాలా ఇష్టమని garden ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఇంకా garden వీడియోలు చాలా బాగుంటాయి, మిస్ అవ్వకుండా వీడియోలు అయితే చూడండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. garden ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా అయిపోయాయి చెట్లు. మా నాన్న ఇవన్నీ కొట్టించాలంటే చాలా కష్టం.
లోపల నుంచి కట్టేది లోపు నుంచి అవతల మనిషి పెంట కట్టి పెట్టుకోవాలి.
ఇటు చూడండి,
ఇది బాగుంది కాబట్టి
ఈ తుప్పలు కొట్టించడానికి మనుషులు పెట్టాము ముగ్గురిని.
ఆ రోడ్డు వస్తే అలా
అగోంటి వాళ్ళే.
కడదామంటే లోపల కడదామంట, లేకపోతే
చాలా ఎక్కువ అయిపోయాయి చెట్లు.
వర్క్ వచ్చే
గోరింటా చెట్టు అస్సలుగానే కనిపించట్లే.
వేస్తున్నాం కదా, ఈ కంచి కూడా వేయిస్తున్నాము, ఎందుకంటే పందులు వచ్చేస్తున్నాయి కదా. ఇదిగోంటండి ఎలా క్లీన్ అప్ అయ్యింది చూడండి. కంచి లాంటిది, అంటే ఇనుముది వేయిస్తున్నారు. క్లీన్ చేస్తారు కదా. ఆ తర్వాత అక్కడ
ఇది ఏంటంటే మరి ఇది కట్టేసిన తర్వాత తీయబుద్ధి వేయదు కదండి. కట్టిస్తే ఎండకి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం.
అదేలేండి,
అందుకే ముందు నీట్గా చేసినప్పుడు ఎలా ఉందండి, కూర్చున్నా ఇది చేసినా
బాగుంది. చాలా బాగుంది.
ఈ బుర్ర ఎలా తీయాలా?
అవునులేండి. మందు కొడతానన్నారా?
ఇలాగ ఎండ 10 రోజులు కాసింది అనుకోండి, అది మురుగు ఏంటి ఉండవు. మీరు అలా కుర్చీలో ఏ బంచ వేసుకుని చెట్టు కిందన
అవునులేండి.
మనకి ఏ పొట్ట వస్తుంది
ప్లాస్టిక్ది ప్లాస్టిక్ తెస్తే మళ్ళీ పందులు వచ్చేస్తాయి.
కనబడుతుంది.
ఇలా అయితే పర్వాలేదు ఇనుము.
అందుకని ఈ స్టీల్ తెచ్చిన 3600 అండి ఇది.
అదే నేను అన్నాను ఫస్ట్, ప్లాస్టిక్ అయితే వేస్ట్.
అందుకే లోపల ముందు కట్టాలండి.
కాసేపు చూసుకుందాం. బాగా మాడాలి కదా, ఈ ఎండలు ఎక్కువే ఉన్నాయి కానీ.
ఆకులు ఎండి ఉన్నాయి కానీ కాయలు పచ్చిగా ఎండి అనుకోండి.
ఉమ్.
వెళ్ళాలనా?
తిన్నానుగా, నిత్యం భోజనం, నిత్యం అన్నప్రసాదం.
భోజనం వేరే, పాలే ఇచ్చేవారు.
పాలు పులిహోర అటువంటివి ఇచ్చేవారు.
ఇప్పుడు పాలే ఏంటిలే,
ఇప్పుడు అటువంటివి ఏం లేవు. అంటే నడిచొచ్చిన వాళ్ళకి ఇస్తున్నారేమో మరి మజ్జిగ.
చిన్నపిల్లల పాలు వాటర్, మజ్జిగ కొంచెం పాలు, చిన్నపిల్లల పాలు గ్లాసులో తాగేవాళ్ళు.
అవునులేండి, అవునవును.
ఈ కరోనా కాడి నుంచి వెళ్ళడం మానేది.
ఈ పైపుకి అంటించాలి, టేప్ లాంటిది అంటిస్తారు. ఇది ఊడిపోయింది ఇందాక.
అది వైట్ టేప్ ఉంటుంది కదా.
వైట్ది, అవును.
అది బిగించేసి కుట్టేసి బిగించేస్తే మరి వాడదు.
అదేలేండి. ఆ పందులు వచ్చాయి కదా, మొత్తం పాడు చేస్తూ ఉంటాయి. ఇంకా గ్లాసులు తెచ్చారా?
అదే.
ఇంక తెప్పించాను. లైట్ ఆఫీసరా? వస్తున్నా విద్య. మల్లెపూలు, మల్లెపూలు చూడండి, బాగా పాడు చేస్తాయి.
అది ఏకనా ఏకనా ఇది తీరని పెంకి దీనికి మళ్ళీ అది ఆ చివరికి పెట్టాలి.
ఇది మరి పనికిరాదంటారా?
పనికిరాదు, కొత్తగా
పనుకో చుట్టూ కాబట్టి
అలాగే ఆ కమ్మ నుంచి మీదిగా యువతల కన్నా నుంచి రిటర్న్ వేసేస్తున్నా. ఇది అవతలకి ఎట్టేసి అటు నుంచి తిప్పేస్తాను ఇటు సైడ్. అలా తిప్పేద్దాం, అలా తిప్పి అలా వచ్చారని రేగులు ఆ రేగులు దగ్గర దానికి సరిపోద్ది. ఇంకా అటు అవసరం లేదు. ఎక్కడి నుంచి కొత్త చేసేద్దాం. అది అలా కొత్త
మొత్తం వేసేయండి, చాలా పోతే తీసుకొస్తారు.
సరిపోద్ది.
మళ్ళీ ఇది వేస్తారనుకోండి, ఒక పక్క తోస్తాయి అనుకోండి, మళ్ళీ
యువతల పక్క ఉందండి.
యువతల పక్క
ఉన్న డబలేనండి.
డబ్బులు వేసేస్తాను అనుకుంది.
డబులా.
డబలు ఇది ఎలాగ తీరుతుంది కదా, డబల్ వేసి అది కొత్త మళ్ళీ అది ఉంచుకొని
ఇప్పుడు ఏంటంటే ఇది వేయటం వల్ల పాములు రావు, అది వేయటం వల్ల పెద్దది కదా కన్నాలు, పాములు వచ్చేస్తాయి.
ఇది పాములు ఎలా ఉన్నా వచ్చేది వీటికి అలాగే సమానం.
కాదండి, ఇది ఇలాగ వేసేయండి, వేసిన తర్వాత దీనికి అటాచ్డ్ చేయండి. ఏంటి
ఆహా, ఇది పోయిందండి. ఇది ఆ పాములు అంటే ఇలా గడ్డిలాగా.
పోయినా పర్వాలేదు ఆ మాత్రం.
మల్లె పువ్వులు సూపర్. ఇన్ని వచ్చాయి. చిన్న చెట్టు ఉన్నాయి, ఎన్ని పువ్వులు వచ్చాయో. ఏవే మిగిలాయో చూడండి. గోంగూర, కరివేపాకు ఒకసారి చూడండి బ్యాక్ కెమెరా. మల్లె పువ్వులు, గోంగూర, ఇదో గోంగూర చెట్టు, కరివేపాకు చాలా బాగా వచ్చింది. కొంచెం తెంపుదాం. చిగురెట్టాలంటే ఇవి ఇలా తెంపాలి, ఇలాగంట చిగురెట్టాలంటే తెంపడానికి. ఇవి ముదిరిపోయాయి కదా. ఈ చెట్టు స్టార్టింగ్ చిన్నది ఉండేది, చాలా పెద్దది వచ్చింది. పువ్వులు కూడా కాస్తున్నాయి. పచ్చిమిర్చి నేను ఫస్ట్ ఆల్రెడీ తెంపాను. బొబ్బాస్ చెట్టు, ఈ దానిమ్మ చెట్టు చూడండి ఎలా భలే ఉంది కదా. ఇప్పుడు పందులు కాదు ఏవి రావు. Place super. చూడండి ఎంత గడ్డి.
3 రోజులు చేస్తారా వాళ్ళిద్దరు చెప్పరా? గోవాడు కూడా బేలాడును ఇలా చెప్పరా ఎలాగే 3 రోజులు 3 రోజులు అలాగా మీరు తిరగంటే సైజు చెప్తాడు. చెప్పడా రాజు చెప్పరా.
ఏ అదిగో వచ్చింది పందులు. ఈ నీరు ఉండడం వల్ల పందులు వచ్చింది.
వాటర్ని కొద్ది కూరగాయలు ఉడితేనండి, నీ ఇంటి మట్టుకెళ్ళి వస్తాయి కదా.
గొప్ప తవ్వేసండి.
ఇలా ఈ సైడ్ ఉడుచుకున్నా సార్.
ఇప్పుడు ఇడుకోండి అనుకో, అప్పుడు మధ్యాహ్నం పూట ఊళ్ళో రమ్మని అనుకోండి, గొప్ప అది చిన్న తవ్వేసి గెత్తలాగా చేస్తే చాలా మంది ఇంకా మొక్కలు గోళాలు వేసుకుంటాను, మొక్కలు గులాబీ మొక్కలు, మల్లి మొక్కలు.
అవునులేండి. అంటే ఊరకని గడ్డి వచ్చేస్తుంది.
మరి తవ్వితే రాదండి. మీరు నెలకోసారి మనిషిని వాళ్ళు పెట్టుకొని చిన్న
అలా వాడిపోతే గడ్డి
చిన్న ఆ!
గుప్పాడించి గడ్డి తీసింది అనుకోండి, కడిగేసి 3 రోజుల తర్వాత రమ్మని అనుకోండి, తీసిచ్చి చిన్న బొరుగుతో ఆడించి సరిపోదు.
హ్మ్.
కూరగాయ కొన్ని మిరపకాయలు మంచి పొలం అండి ఇది.
మీరే మొక్క గొప్పాడించుకున్నా
అవునులేండి.
మళ్ళీ మంచిగా
అన్ని కాయగూరలు ఒక రెండేసి మొక్కలు
ఆల్రెడీ తెచ్చాము వేద్దామనేసి. వేస్తే ఏంటి గడ్డి అసలు తీయలేకపోతాను.
ఈసారి ఎలుగెట్టేస్తాను కదండి, మళ్ళీ లోపల ఎలుగెట్టేస్తాను బయట లోపలన పందులు ఏం లేదు రావలేదు మీకు.
ఆ! ఆ!
ఇప్పుడు వేసుకుంటే కొన్ని గోడంతా వేసుకున్నా
హ్మ్. అవునులేండి. వాటర్ వేసుకోవడానికి.
5 మిరప మొక్కలు, 5 సన్నపువ్వు, అన్నీ ఎక్కువ కాకుండా 5 మొక్కలు,
హ్మ్.
మొక్కకు మొక్కకు ఒక బాగా దూరం వదిలేసి అన్ని రకాలు 3 రకాలు 4 రకాలు మిరప మొక్కలు, 4 మిరప మొక్కలు వేసుకున్నాను మీ తాలింపు సరిపోదు.
హ్మ్. ఇంకేంటండి ఇక్కడ మిరప మొక్క ఉన్నది.
అవి కావండి మంచి మొక్కలు కావు.
ఆ! మిరప మొక్క అంటున్నా. హ్మ్.
పనికొస్తే ఏమైనా కొద్దేస్తుంది.
ఆల్రెడీ తెచ్చాం. తెస్తే వేద్దాం అనుకున్నాం గానీ ఏంటి గడ్డి.
మరి ఇలా ఉంటే వేసిన బాగోదు.
హ్మ్.
ఇప్పుడు చేస్తే
మేము ఇంకా వంకాయ మొక్కలు అనుకుని తెగ తెగ వాటర్ వేసేస్తున్నాం ఇంకా.
వంకాయ మొక్కలు అయితే అంతవరకు కాయలు
వంకాయ మొక్కలు అయితే అంతవరకు అవ్వదు, అంత పొడవు
ఇదే ఇంత మొక్క అండి, ఇంత మొక్క నుంచి కాసేది, ఎందుకే ఇంత మొక్క నుంచి కాసేది అంత అంత బలం.
ఆ!
కాసేది వంకాయ.
అంత
ఇంత మొక్క నుంచి 3-4 కింద
ఇంక మాకు తెలీదు కదా! అంటే అంటే ఆ షేప్‌లో ఉంది కదా ఇది. అలాగే ఉందని మాకు ఇంకా అలాగ అనుకున్నాం.
ఆ మావ రాగానే ఇలా దూరం నుంచి అంత మొక్క కాసేస్తాను వస్తాను మావన.
ఆ! అది ఆ!
ఇది పొలం మంచిదండి,
మంచి మంచిది ఎర్ర.
ఎర్రమట్టి.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేమే మొత్తం చాలా ఎక్కువ గడ్డి వచ్చేసింది. అలా వచ్చేసింది మొత్తం ఈ చుట్టూ కూడా తీసాం మేమే. చాలా కష్టమైపోయింది. అది చూడండి మిరప మొక్క ఒకటి ఉంది.
వదలలేదు.
అదేంటండి ఆ పక్క చెట్టు?
ఇదండి ఇక దానిమ్మ
ఆ! కిందది. ఆ! దానిమ్మ చెట్టా?
గోంగూర మాకు వేస్తానండి.
ఆ! ఉంచండి. గోంగూర, వంకాయ మొక్కలు అన్నీ వేసాం. వేస్తే అవేనేమో ఇవే అనుకో అంటే వేరే దగ్గర కాస్తాయి కదా! ఒక నాటులాగా.
మల్లెపూలు ఉన్నాయండి, మల్లెపూలు
ఆ! మల్లెపూల చెట్టు. ఆ!
ఇదో తినేసి వస్తాను మెల్లగా అక్కడ ఇలా శుభ్రం చేసాను కదా, మళ్ళీ రోజు ఏరుకోవచ్చు.
అవునులెండి. హ్మ్.
ఈ ఖాళీగా ఉన్నప్పుడు అలా చిన్న గొప్ప తగ్గిస్తుందంటే ఒకసారి ఇక్కడ,
అవునులేండి, అవును.
లేకపోతే మనిషిని ఆడ మనిషిని మగవాడిని ఎట్టేసుకుని చూడొచ్చు.
మనిషి పెట్టుకుంటే మన కూరగాయలు రేపు లేకపోతే
అది తీసుకున్నాను. ఏం ఇలా మెసిలాడితే
గడ్డి పోయకుండా ఉంటుంది.
పుట్టదండి. మీరు మెసిలాడితే ఇక్కడ కుర్రలు నేరం కాక ఆడుకోవడం చేయడం
ఆ, ఆ. అంటే ఈ పాముల భయం ఒకటండి.
ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు కాదులేండి.
లోపల రాదు.
ఉమ్, అవునులేండి, నార్మల్గా.
నార్మల్గా ఉన్నాడు కుర్రోళ్ళు నీడ కాబట్టి ఆడుకుని అలా ఇది చేస్తే మట్టి కదండి, ఇప్పుడు పుట్టం అనమాట.
ఉమ్, అవునులేండి.
ఇది గంట గారు
చాలా పెద్ద మొక్కలు వచ్చేస్తాయి. ఈ మొత్తం పువ్వు కాసేస్తుంది, ఏంటి ఇన్ని వంకాయలు వచ్చేస్తాయా అనుకుంటున్నాం మేము.
కొద్దిగా వాళ్ళ అమ్మాయిలు కంగారు అనుకో, వాళ్ళ అమ్మాయిలు కొద్దిగా కంగారు అనుకోండి.
వాళ్ళే మాకు తెస్తారు ఇంక మీరు.
లేదండి
ఇక్కడ జామి జామి.
బాగుంది. మరి అక్కడే నారు దొరుకుతుందండి. మీరు ఆ ఉట్టుకున్నాడు ఆ పక్క వాళ్ళు అడగమన్నా ఉట్టినా ఇస్తారు నారు, అన్ని రకాలు.
ఉమ్, అవునులేండి.
మీరు జాగ్రత్త చేసుకోండి.
ఉమ్.
చాలా ఎక్కువైన కూరగాయలు అంటే మీ అమ్మగారికే తెలుస్తుంది, ఎలాగైనా మీకే చెప్తుంది బాగా బాగా మీ అమ్మగారు ఖాళీగా ఉన్నాడు మిమ్మల్ని చూసినట్టు ఉంటుంది, వచ్చినాడు గొప్ప కొడతారు.
లేదండి, బాగానే ఉంటుంది.
ఆ అమ్మగారు చూడడానికి వస్తారు, అమ్మ చేస్తాను అంటారు.
ఈ ఈ పక్కన కూడా ఉన్నాయండి.
వచ్చినప్పుడు
ఇగో ఈ గోడ పక్కన, ఈ గోడ పక్కన అవి చెట్లు.
అవి కొట్టియాలండి, అవి మంచివి కాదులండి, అవి ఏ మంచిది.
ఉమ్,
ఈసారి కొట్టినండి శుభ్రంగా, ఈసారి షాపు కొట్టినండి.
అవునులేండి. ఆ, అంటే ఆ గోడ పక్కన కూడా ఉన్నాయి.
అందుకే ఈసారి షాపు కొట్టినేనండి.
ఉమ్.
కొట్టేసి ఒక మందు తెస్తే ఒకసారి కొట్టిన అనుకోండి గడ్డి
ఆల్రెడీ అన్నీ అయిపోయావండి.
ఏంటండి
మందు కూడా కొట్టేసా.
గడ్డి మందు అండి ఎప్పుడు కొట్టారు?
ఆ, ఒక 3 నెలలు 4 నెలలు అవుతుంది. నవంబర్లో కొట్టాము.
ఎండవల్ల కాస్తుందండి.
ఉమ్,
మళ్ళీ వర్షం పడితే సరే మామూలు.
మళ్ళీ మామూలు అదేలేండి.
ఇక్కడ బలం ఉన్నప్పుడు ఎలాంటి నడుస్తుంది అనుకోండి, ఇలాగే అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాడు అలాగా ఉదయం పూట అలాగ వాకింగ్ వెళ్ళొస్తే అలాగ ఒక్కొక్క మొక్క లాగించుకుంటూ వచ్చారు.
ఉమ్,
అలా కొట్టం అనమాట.
ఉమ్.
మీరు ఫ్రీగా ఆడుకోండి.
అగో ఆ గరిగడ్డ అంటారు కదండి, అది ఎక్కువైపోతుంది.
ఈసారి కొట్టాలండి. అది ఇది మంట వచ్చినప్పుడు అలా కాలిపోద్ది కదా.
ఉమ్,
ఇప్పుడు ఏదైనా స్థలం ఉంటే ఆవు తీయలేట దొరికితే డైరెక్ట్ తిమ్మిద్దును.
రోడ్డు లోపలికి రాలేదు, అలా వదిలేసి. ఆవులు టౌన్ ఆవులు ఒకసారి అలవాటు అయితే వచ్చేస్తాయి రోడ్డుకి. ఒక చెయ్యి అలవాటు అయినా చెయ్యి అలా
రాలేదు అలవాటు. రాలేదు.
రేపు పోవండి, ముందులో పోవాలి, పక్కన రోడ్డు ఉంది. ఏ టీ తాగుతారా? ఏయ్ టీ తాగుతారా? టీ మంచి. అంటే ఫస్ట్ నుంచి మీరు లేరు కదండి,
ఏంటండి?
ఈ కొత్తగా వచ్చినట్టు. ఇంతకుముందు వేరే వాళ్ళు ఉండేవారు.
సంవత్సరం అయ్యింది మేము వచ్చి.
అప్పుడు ఇది ఎరిగేసినాడు వేరే వాళ్ళు ఉండేవారు. మా ఇది ఎరుగు స్తంభాలు వేసినప్పుడు వేరే వాళ్ళు ఉండేవారు.
ఇప్పుడు రెండు వెలుగులు పెడతారా
ఏంటంటే లోపల నుంచి పెడతాను, లోపల నుంచి.
లోపలికి? అంటే అదేంటి నార్మల్ ఇది ఇటువంటిదేనా, ప్లాస్టిక్దేనా?
ఎలాంటిదండి
ప్లాస్టిక్ది అయితే మళ్ళీ వచ్చేస్తాయేమో.
మరి రావండి. సంవత్సరం అయ్యింది పెట్టి, సంవత్సరం అయ్యింది నేను పెట్టి. వస్తాను, వస్తాను.